హలో ఫ్రెండ్స్, మనిషి కలలకు అంచులు లేవు. ఒకప్పుడు గాల్లో ఎగరటం పూర్తిగా అసాధ్యం అనిపించేది. కానీ నేడు మనం రాకెట్లతో అంతరిక్షానికి ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు ఇలా ఊహించుకోండి, రెండు వేల ఒక్క వందవ సంవత్సరం అంటే మరో డెబ్బై ఐదేళ్ల తర్వాత మన ప్రపంచం ఎలా ఉంటుందా అని. అప్పటికి మన చుట్టూ ఎగిరే కార్లు, మానవుల్లా జీవించే రోబోట్లు, గాల్లో తేలే నగరాలు మరియు డిజిటల్ మనుషులు ఉంటారు. ఇది సినిమా కథలా అనిపించవచ్చు, కానీ నేడు మనం చూస్తున్న ప్రతి సాంకేతిక అద్భుతం రేపటి వాస్తవం అవుతుంది. ఇది కేవలం ఒక ఊహ కాదు, మన భవిష్యత్తు నిజమవుతుంది. మనం దానిలో ఎలా జీవిస్తామో ఈ వీడియోలో చూద్దాం పదండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఒక్క వందలో మన రోడ్ల కంటే ఆకాశమే ప్రధాన రహదారి అవుతుంది. ఫ్లయింగ్ కార్లు, ఏఐ ఆధారిత డ్రైవింగ్ మరియు ఆటో పైలట్ నావిగేషన్ మన రోజువారీ జీవితంలో భాగస్వామ్యం అవుతాయి. టెస్లా, హ్యూండై, జాబీ ఏవియేషన్ వంటి కంపెనీలు ఇప్పటికే ప్రోటోటైప్స్ మీద పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇవి కనుక సక్సెస్ అయితే మనం సముద్రాలు, పర్వతాలు, నగరాల మధ్య ఎగురుకుంటూ ఆఫీస్కి, స్కూళ్ళకి, మన ఇంటికి చేరుతాం. ట్రాఫిక్ జామ్స్, రోడ్ యాక్సిడెంట్స్ అన్ని చరిత్రలోకి వెళ్ళిపోతాయి. ప్రతి నగరంలో ఎయిర్ పార్కింగ్ జోన్స్ ఉంటాయి. అవి గాల్లో తేలే గ్యారేజీల్లా ఉంటాయి. ఈ మార్పు లిటరల్గా మన ప్రపంచాన్ని త్రీ డైమెన్షనల్ అర్బన్ లైఫ్గా మారిపోతుంది. ప్రతి సిటిజన్కి ఇన్స్టంట్ ట్రావెల్, సేఫ్ కమ్యూటింగ్ మరియు ఫ్యూచరిస్టిక్ లైఫ్ స్టైల్ కాబట్టి మనం కొత్త అర్బన్ సివిలైజేషన్లో జీవిస్తాము. రెండు వేల ఒక్క వందలో urban life artificial intelligence A I ఆధారితంగా పనిచేస్తుంది. వీధులు, కట్టడాలు, ట్రాఫిక్ లైట్స్, పబ్లిక్ యుటిలిటీస్ అన్నీ సెల్ఫ్ మేనేజ్డ్ ఏఐ సిస్టమ్స్ ద్వారా ఆపరేట్ అవుతాయి. సౌదీ అరేబియాలో the line city already futuristic city కాన్సెప్ట్ను డెమాన్స్ట్రేట్ చేస్తోంది. ఇక్కడ ప్రతి యాక్టివిటీ రోబోటిక్ ప్రిసిషన్తో మానిటర్ అవుతుంది. ఇక cleaning, cooking, security, delivery, maintenance అన్నీ హ్యూమన్ లేబర్ తక్కువగా ఉంటుంది. హ్యూమన్స్ క్రియేటివిటీ, రీసెర్చ్, ఆర్ట్స్ మరియు ఎంటర్టైన్మెంట్లో కాన్సన్ట్రేట్ అవుతారు. ఈ నగరాల్లో నివాసం ఫ్యూచరిస్టిక్ లైఫ్ స్టైల్తో సాచురేటెడ్ ఉంటుంది మరియు urban environment pollution, accidents, inefficiency లాంటి ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ జీరో అవుతాయి. మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే ఒకసారి ఇలా ఊహించుకోండి. మీరు ఒక స్ట్రీట్లో నడుస్తూ వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా పనిచేసే రోబోట్లు రోడ్ని క్లీన్ చేసుకుంటూ వాటి పని అవి చేసుకుంటూ ఉండగా, మీ బ్యాక్గ్రౌండ్లో ఎవరికి వారు ప్రశాంతంగా గాల్లో వారి వారి కారుల్లో ప్రయాణం చేస్తుంటే అది ఎలా ఉంటుంది?
అదే మన ఫ్యూచర్. డిజిటల్ హ్యూమన్స్ అనేది రెండు వేల ఒక్క వందలో అత్యంత మైండ్ బ్లోయింగ్ కాన్సెప్ట్ అవుతుంది. మనిషి మెదడు, కాన్షియస్నెస్ని కంప్యూటర్లో అప్లోడ్ చేయడం సాధ్యమవుతుంది. మైండ్ అప్లోడింగ్ టెక్నాలజీ ద్వారా మన జ్ఞాపకాలు, personality, knowledge and emotions digital ఫార్మాట్లో స్టోర్ అవుతాయి. ఇది అంటే మన శరీరం చనిపోయినా డిజిటల్ అవతార హాలోగ్రామ్ లేదా వర్చువల్ వరల్డ్లో ఇంటరాక్ట్ చేస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ హాలోగ్రామ్ రూపంలో ఇంటరాక్ట్ చేయగలరు. వర్చువల్ వరల్డ్లో సోషలైజ్ అవ్వచ్చు, ఆన్లైన్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోవచ్చు. ఇది కేవలం సైన్స్ ఫిక్షన్ కాదు, ప్రాక్టికల్గా సైంటిఫిక్ రీసెర్చ్ ఇప్పుడు హ్యూమన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్పై ఫోకస్ అవుతుంది. ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే మన పాస్ట్లో కరోనా వైరస్ స్ప్రెడ్ అయింది. ఆ టైంలో వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్కి ఎవరికి బాగాలేకపోయినా బయటికి రాని కారణం వల్ల ఎవరిని ఎవరు కలవలేకపోయారు. అదే టైంలో ఈ టెక్నాలజీ ఉండి ఉంటే ఎవరింట్లో వాళ్ళు కూర్చుని వాళ్ళ రిలేటివ్స్తో ఫ్యూచరిస్టిక్ డిజిటల్ రియాలిటీతో ఫుల్ ఎక్స్పీరియన్స్ పొందేవాళ్ళు. అంటే ఎవరింట్లో వాళ్ళే ఉండి ఒకరికొకరు ఎదురుగా కూర్చుని మాట్లాడుకునేవాళ్ళు. రెండు వేల ఒక్క వందలో హ్యూమన్స్ డైరెక్ట్గా ఇంటర్నెట్కి knowledge sharing, memory upload or download, enhance decision making అబిలిటీస్ని పొందుతారు. బ్రెయిన్ చిప్స్ ద్వారా లాంగ్వేజెస్ని ఇన్స్టాంట్గా నేర్చుకోవచ్చు. ఎన్హాన్స్ కాగ్నిషన్, సెన్సారీ ఆగ్మెంటేషన్ మరియు ఏఐ లాంటి ఫ్యూచరిస్టిక్ ఎక్స్పీరియన్స్ని పాసిబుల్ అవుతాయి. ఈ కాంబినేషన్ ద్వారా హ్యూమన్స్ కాస్త సూపర్ హ్యూమన్స్లా మారతారు. అంటే ఎంతో ఫాస్టర్గా, స్మార్టర్గా, ఎమోషనల్లీ ఎన్హాన్స్డ్ అయి డిజిటల్లీ కనెక్టెడ్ అయి ఉంటారు. అంటే ఒక క్లిక్లో కంప్లీట్ History ని వాళ్ళు తెలుసుకోవచ్చు. ఇంకా వాళ్ళకి కావాల్సిన స్కిల్ని వాళ్ళు ఒక్క చిప్ ద్వారా ఇన్స్టాంట్గా నేర్చుకోవచ్చు. ఇది ఫ్యూచరిస్టిక్ ఎవల్యూషన్ని డిఫైన్ చేస్తుంది. భవిష్యత్తులో క్లైమేట్ చేంజ్ కారణంగా కొన్ని భూభాగాలు మనిషికి నివసించడానికి తగదు. అందుకే హ్యూమన్స్ కొత్త లివింగ్ సొల్యూషన్స్ ఆవిష్కరిస్తారు. ఓషన్స్పై ఫ్లోటింగ్ సిటీస్, మౌంటైన్స్, డెజర్ట్స్లో అండర్ గ్రౌండ్ సిటీస్ మరియు fully eco smart habits design చేస్తారు. ఈ కొత్త నివాసాలు స్మార్ట్ ఎకోసిస్టమ్తో నిండి ఉంటాయి. అవి పూర్తిగా సెల్ఫ్ సఫిషియంట్ అవుతాయి. Oxygen, water, energy, food production అన్నీ ఆటోమేటిక్ ద్వారా జరుగుతాయి. ఫ్లోటింగ్ సిటీస్ సముద్రంపై లగ్జరీ మరియు సూటబిలిటీ కలిగి అర్బన్ లైఫ్ను రీడిఫైన్ చేస్తాయి. అండర్ గ్రౌండ్ సిటీస్ మౌంటైన్స్, డిజర్ట్స్లో ఎన్విరాన్మెంటల్ చేంజెస్ను ఎదుర్కొని హ్యూమన్స్ కోసం సేఫ్ హెవెన్గా ఉంటాయి. అర్బన్ ఏరియాస్లో ఏఐ కంట్రోల్ సిస్టమ్స్ ద్వారా smart transportation, energy, water, waste management స్మూత్గా మెయింటైన్ అవుతుంది. రెండు వేల ఒక్క వందలో మనిషి స్థిరంగా మార్స్పై నివసించడం సాధ్యమవుతుంది. రోబోటిక్స్, A I మరియు లైఫ్ సపోర్ట్ సిస్టమ్స్ కలిసి మార్స్లో ఒక సస్టైనబుల్ హ్యాబిటేట్ని నిర్మిస్తాయి. హ్యూమన్స్ ఎర్త్ మరియు మార్స్ మధ్య వీక్లీ బేసిస్లో రీసెర్చ్, టూరిజం మరియు వర్క్ కోసం ప్రయాణిస్తారు. మార్స్ కాలనీలు పూర్తిగా ఆటోమేటెడ్, ఏఐ కంట్రోల్డ్ మరియు ఎకో ఫ్రెండ్లీ అర్బన్ డిజైన్స్తో ఉంటాయి. అంటే మీరు వారమంతా మార్స్ కాలనీలో పనిచేస్తూ వీకెండ్ కోసం ఎర్త్కు వెళ్ళాలంటే జెట్ ప్యాక్ లేదా స్పేస్ ట్రావెల్ ద్వారా ప్రయాణం చేయొచ్చు. అంటే ఎర్త్ మరియు మార్స్ అనేది డ్యూయల్ సివిలైజేషన్ కాన్సెప్ట్ అవుతుంది. హ్యూమన్స్ అడాప్టబిలిటీ, ఎక్స్ప్లోరేషన్ స్పిరిట్ మరియు టెక్నాలజీ మాస్టరీను ప్రతిబింబిస్తుంది. రెండు వేల ఒక్కందులో మనిషి తన కలలను సాకారం చేస్తాడు. Flying cars, A I cities, Mars settlements అన్నీ అమేజింగ్ ఫ్యూచరిస్టిక్ ఇన్నోవేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. కానీ మనకు ఒక్క ఫండమెంటల్ క్వశ్చన్ మాత్రం మిగిలిపోతుంది. అదే మనం టెక్నాలజీని కంట్రోల్ చేస్తామా లేక టెక్నాలజీయే మానవ జీవితాన్ని కంట్రోల్ చేస్తుందా అని. ఈ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది మరియు మనం ఎలాంటి సివిలైజేషన్ను నిర్మిస్తామో దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఈ ఫ్యూచరిస్టిక్ వరల్డ్ కలలో మాత్రమే కాదు, కానీ మన Science, క్రియేటివిటీ, ఇమాజినేషన్ మరియు రెస్పాన్సిబిలిటీతో అనుసంధానమై అయి ఉంటుంది. ఇంతకు ఏఐ మనల్ని కంట్రోల్ చేస్తుందా లేదా మనం ఏఐని కంట్రోల్ చేస్తామా? మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.